అందరికీ నమస్కారం అండి. BIG BOSS షోకి షాక్ ఇచ్చిన రాము రాథోడ్ ఆశ్చర్యంగా ఉంది కదూ. బిగ్ బాస్ షోకి ఎంత క్రేజ్ ఉందో, అలాగే ఎంత బాగా పాపులర్ అయిందో, అలా ప్రేక్షకులు ఆ షో గురించి ఎంత క్రేజీగా ఫీల్ అవుతారో కూడా అందరికీ తెలిసిందే. అటువంటి షోలో ఎంపిక అవడమే గగనంగా అందరూ భావిస్తారు, అదొక అదృష్టంగా కూడా భావిస్తారు. మరి అలాంటిది రాము రాథోడు ఈ షో నుంచి అర్ధాంతరంగా సెల్ఫ్ ఎగ్జిట్ అవడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అంతేకాకుండా చాలామంది కూడా షాక్ తిన్నారు. తను చెప్పే కారణం చూస్తే కుటుంబ సభ్యులు వదిలి ఉండలేకపోతున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ నిజంగా అదేనా కారణం, లేదా అక్కడ పరిస్థితులు పరిణామాలు ఆయన్ని బయటికి వెళ్ళిపోయేటట్టు చేశాయా అన్నది కూడా కొంచెం అనుమానంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో రాము రాథోడు చాలా క్రేజ్ ఉన్న సింగరు మరియు డాన్సరు. ఆయన లైఫ్ చూసి తెలుసుకుంటే చాలా కింద స్థాయి నుంచి పైకి వచ్చాడు. ఒకే ఒక పాట రాను రాను నేను బొంబాయికి అనే పాటతో విపరీతమైన క్రేజ్ సంపాదించుకొని ఈరోజు లక్షల రూపాయలు ఆర్జించే స్థాయికి ఆయన ఎదిగాడు. ఒకప్పుడు రోడ్డు మీద కూరగాయలు అమ్మేవాడు, కూలి పనులకి వెళ్ళే రాము రాథోడు ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం కేవలం రాను రాను బొంబాయికి పాట మాత్రమే అని అందరూ చెప్తూ ఉంటారు. ఈరోజు తల్లిని, చెల్లిని, అన్నదమ్ముల్ని కూడా బ్రహ్మాండంగా చూసుకుంటూ గడుపుతున్న రాము రాథోడ్ చెప్పిన కారణాలు అందరూ నమ్మే పరిస్థితిలో లేరు.